రైట్. అయితే మీరు ఇప్పుడు జయభారత్ నుంచి మీకు మనం అనుకుందాం, ఇప్పుడు రాబోతున్న 2024 ఎలక్షన్స్లో మీకు ఒక 20 సీట్లు వచ్చినాయని చెప్పని అనుకుందాం. ఆ 20 సీట్లు వచ్చినప్పుడు మీ టికెట్స్ అనేవి చాలా కీలకంగా మారిపోతాయి.
అవునండి.
అటువంటి సమయంలో మీరు ఆ 20 సీట్లు మీ దగ్గర అలా ఉంచుకుంటారా, మీరే ఉంటారా, లేదంటే ఏదైనా పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం?
అంటే ఒకటండి, ఏదన్నా పార్టీ ఇప్పుడు పార్లమెంటరీ ఫామ్ listen sir listen.
ఇప్పుడు ఎందుకనంటే
ఇప్పుడు మీరు చెప్పినట్టు 20 సీట్లు మాకు వచ్చి హంగ్ అసెంబ్లీ వచ్చింది అనుకుందాం మనం. సో ఏదైనా మా సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేయలేని పక్షంలో will put the conditions. ఆంధ్రప్రదేశ్కి సెంటర్ నుంచి ఇవి రావాలి, ఏ టైం ఫ్రేమ్లో సాధించేదానికి ఎవరు ముందుకు వస్తారో వాళ్ళతో పొత్తు పెట్టుకుని టైం ఫ్రేమ్లో సాధించేలా ఇక్కడ తీసుకో.
ఎలా పెట్టుకుంటారు? ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుంది తప్పులే అని చెప్పని అంటున్నారు, జనసేన పార్టీ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ ప్రతి ఒక్క పార్టీ.
కానీ ఇప్పుడు హంగ్ అసెంబ్లీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏదో కూటమి ఫామ్ చేయాలి, గవర్నమెంట్ అయితే ఉండాలి కదా.
అదే సార్, ఇప్పుడు కలిసిన తర్వాత జరుగుతాయని చెప్పని కూడా నమ్మకం ఉంటుందా మరి?
గవర్నమెంట్ లేకపోతే ప్రెసిడెంట్ రూల్ వస్తుంది. సార్ సార్ ఒక టైం ఫ్రేమ్ పెడతామండి, నెల 2 నెలలు. ఆ టైంలో సాధించకపోతే బయటకు వచ్చేస్తాం, ఏముంది. ఆ టైంలో సాధించలేని పక్షంలో
సార్ ఒకటి సార్, ఇప్పుడు ఏదైనా ఒక సెంట్రల్ నుంచి ఒక స్కీమ్ తేవాలన్నా సరే, మీరు అన్నట్టుగా ప్రజలకు ఏదైనా ఉపయోగపడే స్కీమ్ తీసుకురావాలంటే మాత్రం ఒక నెల 2 నెలల సమయం సరిపోదు కదా సార్.
అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు, ఇప్పుడు నేను ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సెంటర్ నుంచి రావాల్సిన అంశాలు ఏవైతే నేను చెప్పానో అవన్నీ బిల్లులో 10 సంవత్సరాలుగా పొందుపరిచి ఉన్నవి. సెంట్రల్ గవర్నమెంట్ ఒక్క సైన్తో అన్ని శాంక్షన్ చేసేయచ్చు, ఒక్క సైన్. అవన్నీ కొత్తగా పాలసీ ఫ్రేమ్ అవసరంలా. పార్లమెంట్లో AP reorganisation act already pass అయింది. ఆ చట్టంలో ఉన్న అంశాలు తీసుకొచ్చేదానికి మళ్ళీ కొత్త చట్టం అవసరం లేదండి. ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి వీళ్ళంతే. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయించడం ఈ బీజేపీకి ఇష్టం లేదు. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయించాల్సిన బాధ్యత ఉన్న టీడీపీకి, జనసేనకి, వైసీపీకి పట్టట్లేదు అది. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయించండి, సెంట్రల్ లీడర్షిప్తో మాట్లాడి వెళ్ళి, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పార్టీలతో మాట్లాడి. కొత్త చట్టం అవసరం లేదు కదా, ఉన్నదాన్ని ఇంప్లిమెంట్ చేయించడం ఎంత అండి? ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక రోజు దాని మీద దృష్టి పెడితే అంశాలన్నీ ఒక రోజులో క్లియర్ అయిపోతాయండి. అవి ఆల్రెడీ బిల్ పాస్ అయింది కాబట్టి అది విడిపోయిన రాష్ట్రం కదా, మళ్ళీ రాష్ట్రాన్ని విడగొట్టమని చెప్తే మళ్ళీ ఆ ప్రాసెస్ కన్సల్టేషన్ మెకానిజం ఉంటుంది, బిల్ ఫ్రేమ్ చేయాలి, బిల్ పాస్ చేయాలా, అది టైం టేకింగ్.
అదే సార్.
ఆల్రెడీ పాస్ అయిన బిల్ కదా, పాస్ అయిన బిల్ ఇంప్లిమెంట్ చేయడం ఎంతసేపు అండి అది?
అంటే ఇంకోటి సార్, రైట్, మీరు చెప్తుంది బాగానే ఉంది. ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మన డెవలపింగ్ సంబంధించి అయితే మాత్రం ఇక్కడ అధికారంగా పెట్టడానికి ఫ్యాక్టరీస్ కానీ కంపెనీస్ కానీ ఏమీ లేవు, రాలేదు అని చెప్పని ఇందాక నన్ను అడిగారు, మీరు ఏమున్నాయి చెప్పమని చెప్పని అడిగారు. రైట్, మీరు అన్నది ఓకే, ఈ పాయింట్ పక్కన పెడితే ఒకవేళ మీరు వస్తే మీ జయభారత్ నుంచి మీరు అక్కడ ఉండే అధికారంలోకి మీరు వస్తే మీరు తీసుకురావడానికి ఏ విధంగా తీసుకువస్తారు?
అంటే ఒకటండి, మా మేనిఫెస్టో మీరు చదివారో లేదో నాకు తెలియదు. మా మేనిఫెస్టోలో మేము ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి 100 కోట్లు, 5 సంవత్సరాలకి 500 కోట్లు ఇస్తామండి అభివృద్ధి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
సార్
ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్?
సార్ రాష్ట్రానికి వచ్చే పన్నులు ఉన్నాయి కదా, ఆ పన్నుల్ని welfare sir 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 ఏదైతే పన్నులు వస్తాయో వినండి సార్, వినండి చెప్తున్నాను.
sir already ఇప్పుడు already మన రాష్ట్రం అప్పుల్లో ఉంది సార్, అప్పుల్లో ఉంది.
ఏదైతే పన్నులు వస్తాయో పన్నుల్ని ఫ్రీ బీస్ అని విచ్చలవిడిగా పంచకుండా, జనాల్ని సోమరులను చేయకుండా వెల్ఫేర్ అనేది నీడీ పర్సన్కి, డిజేబుల్డ్ పర్సన్స్కి, సీనియర్ సిటిజన్స్కి, school going or college going kids and స్టూడెంట్స్కి ఇచ్చి వెల్ఫేర్ అంతవరకు కన్ఫైన్ చేసి మిగిలిన వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి వాళ్ళ ద్వారా రెవెన్యూ ఇంకా పెరిగేలా చేస్తాము. దాని ద్వారా అభివృద్ధి జరుగుద్ది. నువ్వు కష్టపడి పనిచేసి సంపాదించాల్సిన టైంలోనే నీకు ఫ్రీ బీచ్ ఇచ్చి సోమరిపోతులు చేసేస్తుంది కదా ఈ గవర్నమెంట్.
సార్ ఎలా సార్ ఇప్పుడు ఆల్రెడీ గత ప్రభుత్వంలో అంటే అంతకుముందు 2014లో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా చాలా వరకు స్కీమ్స్ ఇవే ఇచ్చింది. అదేవిధంగా 2019లో వచ్చిన వైఎస్ఆర్సీపీ కూడా చాలా వరకు స్కీమ్స్ అనేవి నవరత్నాలు అని చెప్పని పెట్టి చాలామందికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
అవునండి. ఇప్పుడు చంద్రబాబు గారు ఆగండి ఆగండి ఆగండి, చంద్రబాబు గారు కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారండి.
ఇప్పుడు కంటిన్యూ అయిపోయి ఉన్నారు సార్, 10 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ అయిపోయి ఉన్నారు సార్.
ఒక్కసారి సార్, ఒక్కసారి ఒక్కసారి సార్, చంద్రబాబు గారు సార్ ఒక్క నిమిషం ఆగండి సార్.
మీరు ఒక్కసారిగా ఇవ్వనని చెప్పారంటే ఎలాగ ప్రజలకి?
మేము ఇవ్వమన్నట్లా, నీడీ పర్సన్స్కి ఇస్తామంటున్నాం, ఎలిజిబుల్ పర్సన్స్కి ఇస్తామంటున్నాం. అందరిని ఒకే ఘాటిని కట్టలేం కదండి మనం, అందరిని ఒకే ఘాటిని కట్టలేం కదా. వెల్ఫేర్ అనే ఒక భూతాన్ని చూపించేసి ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, కొన్ని స్కీమ్స్ అన్నారు, రంజాన్ తోఫా, క్రిస్టమస్ తోఫా, సంక్రాంతి ఏదో తోఫాలు చెప్పారు.
షాదీ ముబారక్ అని చెప్పాను.
అవన్నీ హెరిటేజ్లో మిగిలిపోయిన సరుకులు అమ్ముకున్నారు ఆయన.
తోఫాల్ రైట్.
ఈ స్కీముల ద్వారా పప్పు, బెల్లం, ఉప్పు, పంచదార ఏవైతే పామాయిల్ అవన్నీ ఉన్నాయో ఆ గిఫ్ట్ రూపంలో పండక్కి ఇచ్చే సరుకులు మొత్తం హెరిటేజ్లో మిగిలిపోయిన సామాన్లన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చేసారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి. ఇప్పుడు జగన్ గారు వెల్ఫేర్ నవరత్నాలు అంటున్నారు. ఆ నవరత్నాల స్కీమ్స్ వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వచ్చు కదా. వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయడం ఏంటి, మిగిలిన వాళ్ళకి నవరత్నాలని అమ్మఒడి అనేసి చిన్న చిన్న స్కీమ్స్ ఎందుకండి? కొన్ని అమ్మఒడి స్కీమ్లో వీళ్ళ పిల్లల్ని చదివిస్తారా? వీళ్ళ పిల్లలు ఎక్కడో అబ్రాడ్లో చదువుతూ ఉంటారు. అంటే మీ పిల్లలకి వచ్చేసరికి ఒక రూలు, సామాన్యుల పిల్లలకి వచ్చేసరికి ఇంకో రూల్ అయితే ఎలా?
సార్ వరల్డ్ వైడ్ వచ్చేటప్పటికి నాడు నేడు కార్యక్రమం అనేది చాలా సక్సెస్ఫుల్ సాధించింది.
ఆ నాడు నేడు వీళ్ళ కుటుంబ సభ్యులను చదివించవచ్చు కదా. వీళ్ళు పెద్ద పెద్ద పబ్లిక్ స్కూల్స్ పంపించడం ఎందుకు వీళ్ళ పిల్లల్ని, వీళ్ళ కుటుంబీకుల పిల్లల్ని? ఆ నాడు నేడు వీళ్ళ పిల్లల్ని చదివించవచ్చు కదా. అలా చదివించారు వీళ్ళు.
ఈ ప్రశ్న అయితే మాత్రం ఇప్పుడు కాదండి, గత మనం చూసుకుంటే 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల నుంచి కూడా దీని గురించి అడిగినా కానీ దీనికి సమాధానం అనేది దొరకదు, దీనికి సమాధానం దొరకదు సార్.
అంటే అడిగినా కానీ ఎస్ అడిగిన సమాధానం దొరకదు కాదు సార్. అది కాదండి, నాయకుడు దగ్గర, రాజకీయ పార్టీల దగ్గర చిత్తశుద్ధి ఉండాలి, ఒక కమిట్మెంట్ ఉండాలి, ఒక కన్విక్షన్ ఉండాలి, ఒక డిటర్మినేషన్ ఉండాలి. అవి లేని వాళ్ళు నాయకులు అవుతున్నారు కదా. స్వలాభాల కోసం వచ్చిన వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి ప్రలోభాలతో గెలుస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎలక్షన్ చేసి గెలుస్తున్న మనుషుల వీళ్ళు. ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎన్ని రకాలుగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు ఓటర్లను లాస్ట్ టైం. ఒక్క ఛాన్స్ అని, ఈసారి లేకపోతే ఇంకా పార్టీ ఉండదనేసి, నాన్న చనిపోయాడు కొడుకు అనేసి, రకరకాల ఎమోషనల్ కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సేమ్ అదే పందాలు వెళ్తున్నారు కదా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.